D six T V ప్రేక్షకులకు నమస్కారం. పోలీసుల అరాచకాలు రోజురోజుకు అధ్వానంగా మారింది. సొంత బండ్లు వచ్చి పెట్రోలింగ్ చేస్తున్న పోలీసులు సీఐ చెప్పినా పట్టించుకోవడం లేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జగదేవపూర్ పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో ఎలాంటి పోలీస్ వాహనాలు లేకుండా వచ్చి మేము పోలీసులమంటూ మదనదుర్గమ్మ గుడి దగ్గర సమీపంలో డబ్బులు వసూలు అడిగితే కేసులు పెడతామని బెదిరింపులు, డైల్ హండ్రెడ్కు డైల్ చేసినా పట్టించుకోని పోలీసులు ప్రతి ఆదివారం ఇలాగే జరుగుతోంది అంటున్న ప్రజలు, వారికి అక్కడ దుర్గమ్మ గుడి ఉంది అని తెలిసిన డబ్బుల కోసం చేస్తున్నారని ప్రజల ఆవేదన. D six T V Jagdevpur mandal reporter Rachakonda Hari.
Sir వాళ్ళు మన పెట్రోలింగ్ కార్లో కూడా రాలేదు, పర్సనల్ కార్లో వచ్చారు. సార్ వాళ్ళది పర్సనల్ కారు, పెట్రోలింగ్ కారు కాదు.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.